హలో గాయ్స్, మనకి నాదర్‌గుల్ ప్రైమ్ లొకేషన్లో వంద గజాల two B H K independent newly constructed house సేల్కి వచ్చింది. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న మీ అందరికీ welcome. మా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇక హౌస్ విషయానికి వస్తే thirty feet wide with C C roads, west facing, లప్పం painting and fall ceiling ఇచ్చారు. అలాగే two bathrooms, one car parking plus bike parking with bore and municipal water connection ఉంది. డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. Full L R S paid, eighty percent bank loan వస్తుంది. ఇక చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్కి వస్తే hospitals, schools, M V S R engineering college, Delhi public school ఉన్నాయి. ప్రస్తుత ల్యాండ్ రేటు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు పర్ గజం ఉంది. ప్రైస్ విషయానికి వస్తే అరవై లక్షలు ఓనర్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి.